కృష్ణా జిల్లా ఉయ్యూరులో వెలసిన శ్రీ పారుపూడి కనకచింతయ్య వీరమ్మతల్లి ఆలయం గురించి తెలుసుకుందాం. సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితం పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు పెద్దకడియం యాదవ వంశం శ్రీ బొడ్డు పరశురామయ్య పార్వతమ్మ దంపతులు పిల్లల కోసం సోమవారం వ్రతం చేసేవారు. కొన్నాళ్లకు ఆ దంపతులకు ఒక పాప పుట్టింది. ఆ పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల పుట్టిన పాప కాబట్టి ఆ పాపకి శివావీరమ్మ తల్లి అని నామకరణం చేశారు. ఒకనాడు ఉయ్యూరు నుండి వచ్చిన వీరమ్మ తల్లి మేనత్త చెల్లమ్మ మేనకోడలను చూసి చాలా మురిసిపోయింది. తన కొడుకు అయిన కనకచింతయ్యకిచ్చి పెళ్లి చేస్తే బాగుంటుందని అనుకుంది. పరశురామయ్య గారి దంపతుల్ని వీరమ్మను తన కొడుకు కనకచింతయ్యకిచ్చి వివాహం చేయాల్సిందిగా కోరింది. వారు ఒప్పుకున్నారు. వీరమ్మ కనకచింతయ్యలు పెళ్లి చేసుకుని చాలా సంతోషంగా కాలాన్ని గడుపుతున్నారు. అలా ఒకనాడు వీరమ్మ రోజు పాలు పెరుగు అమ్మడానికి వెళ్తుంది. ఉయ్యూరులోని కరణం సుబ్బయ్య వీరమ్మ తల్లి మీద మనసు పడతాడు. వీరమ్మ తల్లిని ఎలాగైనా లొంగదీసుకోవాలని చూస్తాడు. అప్పుడు వీరమ్మ తల్లి, నీవు ఈ ఊరికి పెద్దవి, నన్ను ఆశించకు అని బుద్ధి చెబుతుంది. కానీ బుద్ధి మారని కరణం సుబ్బయ్య అంతటితో ఆగకుండా పక్క ఊరిలో ఉన్న తన బావ గుజ్జల సీతయ్యను పిలిపించి విషయం చెప్తాడు. తనకు వశీకరణ విద్యను ఉపదేశించాల్సిందిగా కోరతాడు. దానికి అతను వద్దు బావా అని పలు విధాలుగా చెప్పి చూస్తాడు. కానీ కరణం సుబ్బయ్య ససేమీరా అంటాడు. సుబ్బయ్య సీతయ్యతో, నువ్వు ఎలా అయినా నాకు ఈ పని చేసి పెట్టాలి. సీతయ్య దానికి నా వల్ల కాదు అంటాడు. చింతయ్య పశువులను పక్క ఊరికి తోలుకు వెళ్తాడు. చింతయ్యను కడతీర్చు, అప్పుడు వీరమ్మ నా వశం అవుతుంది అని సుబ్బయ్య సీతయ్యతో చెప్తాడు. నువ్వు ఈ పని చెయ్యకపోతే నా పెళ్ళామైనా నీ చెల్లెల్ని పుట్టింటికి పంపేస్తా అని సీతయ్యను బెదిరిస్తాడు సుబ్బయ్య. విధిలేక సీతయ్య ఒక విషపు ముళ్ళును తీసుకుని చింతయ్య పశువులను మేపే చోటుకు వెళ్లి కాలిలో విషపు ముళ్ళును దించాడు. గాఢ నిద్రలో ఉన్న చింతయ్య నిద్రలోనే పైలోకాలకు వెళ్ళిపోయాడు. ఈ విషయం కలలో కనిపించిన వీరమ్మ ఉలిక్కిపడి లేచి బోరున ఏడుస్తూ తన అత్త చెల్లమ్మకు విషయం చెప్పింది. అప్పుడు మరిది అయిన భోగయ్య భర్త శవాన్ని తీసుకువస్తాడు. ఊరు ఊరంతా ఈ విషయం తెలిసి ఎలా జరిగింది ఈ ఘోరమని చాలా బాధపడ్డారు. అదే సమయానికి ఆ ఊరి జమీందారు మరియు గోల్కొండ నవాబు ప్రతినిధి అయిన చిన్నా సాహెబ్ గారు వచ్చారు. తన భర్తతో సతీ సహగమనం చేసేందుకు అనుమతి కోరింది వీరమ్మ. ముందు జమీందార్ గారు చిన్నా సాహెబ్ గారు ఒప్పుకోలేదు. కానీ వీరమ్మ పట్టుబట్టడం వల్ల ఒప్పుకున్నారు. అప్పుడు చింతయ్య తండ్రి, సోదరుడు, గ్రామ ప్రజలు కలిసి ఆ పుణ్యదంపతులు ఇద్దరికీ చితి ఏర్పాటు చేశారు. అప్పుడు ముత్తైదువులందరూ కలిసి వీరమ్మను పసుపు కుంకుమలతో అలంకరించారు. అప్పుడు వీరమ్మ తల్లి ప్రజలతో ఇలా అంది: అన్నలారా, నా తమ్ములారా, ఓ అక్కలారా, నా చెల్లెలారా, మరువుకండి మీరు, విడిచిపోను మిమ్మల్ని, మీ మనస్సులోనే ఉంటాను. నలుగురు మాటాడు చల్లని వేళ ఒక్కసారి నన్ను తలుచుకోండి. మరలిపోను నేను, ఈ ఊరిని వదిలి మరలా వస్తాను. ఈ ఊరిని కాపాడా పిల్లల పాపల నవ్వులలో నా పేరు విరబూస్తోంది అని అందరి దగ్గర సెలవు తీసుకుని చితిపై ఉన్న భర్త చింతయ్య తలను తన ఒడిలో ఉంచుకుని సహగమనం చేసింది. శీలవతులను చెరబట్టిన కరణం సుబ్బయ్య ఇంక హాయిగా ఎలా ఉంటాడు? సహగమనం చూసి ఇంటికి చేరిన కరణం సుబ్బయ్య రక్తం కక్కుకుని కిందపడి విలవిలా కొట్టుకుంటూ మరణించాడు.
చిన్నా సాహెబ్ గారికి ఈ విషయం కలలో కనిపించేలా చేసింది వీరమ్మ తల్లి. చిన్నా సాహెబ్ గారు ఉయ్యూరు రాజావారితో సంప్రదించి వీరమ్మ తల్లి మహిమగల తల్లి, ఆ తల్లి పేరిట ఉయ్యూరులో ఒక గుడి, తాటకం, ఊయల స్తంభం కట్టించాలి అని చెప్పి ఆ భారాన్ని ఉయ్యూరు రాజావారికి అప్పచెప్పారు. రాజావారు వీలు అయినంత త్వరగా ఆ కార్యాన్ని పూర్తి చేసి మాఘశుద్ధ ఏకాదశి నాటికి అమ్మవారి గుడి, తాటకం, ఊయల స్తంభం నిర్మాణం పూర్తి చేశారు. వేద మంత్రాలతో కనకచింతయ్య వీరమ్మ తల్లి విగ్రహాలని ప్రతిష్ఠించారు. ఆనాటి నుండి ఉయ్యూరు గ్రామదేవతగా భక్తుల పూజలు అందుకుంటున్న వీరమ్మ తల్లిని కొలిచిన వారికి సకల సుఖములు, సకల ఐశ్వర్యం, ధన కనక వస్తు వాహనములు లభిస్తాయి. కనకచింతయ్య వీరమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ జరిగిన నాటి నుంచి పదిహేను రోజులు వీరమ్మ తల్లి సంబరం తప్పెట్లు తాళాలతో జరుగుతుంది. ముస్లింలు, హిందువులు, క్రైస్తవులు అని తేడా లేకుండా ఊయల వేడుకలో ముత్తైదువులందరూ పసుపు కుంకుమలతో ధూపదీపములతో కనకచింతయ్య వీరమ్మ తల్లి రథయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతుంది. మాఘ పున్నమి నాడు వీరమ్మ తల్లి చింతయ్యల కళ్యాణోత్సవం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఇందులో పాలు పంచుకుంటారు. చూసారుగా ఈరోజు ఉయ్యూరులో వెలసిన శ్రీ పారుపూడి కనకచింతయ్య వీరమ్మ తల్లి ఆలయ విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.